Matrudevobhava. SRIDHAREEYAM ASTRO YouTube channel ప్రేక్షకులకి నమస్సుమాంజలి. ఇప్పుడు మనము జూలై నెలలో తులారాశి వారికి రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో తులారాశి వారికి గోచి గ్రహాలు ఏ ఏ ఏ రాశుల్లో సంచరిస్తున్నాయి, వాటి వల్ల కలిగేటటువంటి ఫలితం ఏంటనేటువంటి విషయాన్ని మనం సశాస్త్రీయంగా తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు తులారాశి వారికి పంచమంలో అంటే కుంభంలో శని యొక్క సంచారము, షష్టమంలో రాహు సంచారము, అష్టమంలో గురు సంచారము, వ్యయస్థానంలో కేతు సంచారము జరుగుతోందండి. ఇవి ఈ నాలుగు గ్రహాలు కూడా నెలలో ఒకే రాశిలో ఉండేటటువంటి గ్రహాలు ఇవి. ఇకపోతే రవి, కుజ, బుధ, శుక్ర ఈ ఈ నాలుగు గ్రహాలు కూడా రెండు రాసుల్లో సంచరిస్తూ ఉంటాయి. తద్వారా ఇందులో ఇప్పుడు వీటి యొక్క ఫలితం ఆ రాసుల్లో సంచరించడం వల్ల ఫలితాలు ఏ విధంగా ఉంటాయని మనం కనుక తీసుకున్నట్టయితే, పంచమంలో శని యోగించజాలడు, కానీ షష్టమంలో రాహువు మాత్రం చాలా అనుకూలమైనటువంటి ఫలితాలు ఇస్తాడు. అలాగే అష్టమంలో గురువు శుభప్రదమైనటువంటి ఫలితాలను ఇవ్వజాలడు. అట్లాగే వ్యయస్థానంలో కేతు యొక్క సంచారం జరుగుతోంది, ఇది కూడా శుభ ఫలితాలను ఇవ్వజాలదు. అయితే ఇక్కడ ఈ ఒకే రాశిలో ఉన్నటువంటి గ్రహాల్లో మీకు యోగించేటటువంటి గ్రహం ఏదైనా ఉన్నది అంటే అది ఒక్క రాహు మాత్రమే. మిగతా గురు, శని, కేతు గ్రహాలు మూడు యోగించటం లేదు, ఒక్క రాహు మాత్రం యోగిస్తూ ఉన్నాడు. అలాగే రవి, కుజ, బుధ, శుక్ర ఈ నాలుగు గ్రహాలు కూడా రెండు రాసుల్లో సంచారం చేస్తూ ఉన్నాయి. అయితే ఇక్కడ ముఖ్యంగా చెప్పుకోవాల్సింది రెండు రాసుల్లో సంచారం చేసుకో చేసేటటువంటి ఈ గ్రహాలలో శుక్రగ్రహాన్ని మనం ఇక్కడ తప్పకుండా చెప్పు చెప్పుకోవాల్సి ఉంటుందండి. ఎందుకని అంటే ఆయన మిథున కర్కాటక రాశుల్లో సంచారం వల్ల భాగ్య దశమ స్థానాల్లో సంచారం జరుగుతున్నది. ఈయన కూడా రెండు రాసుల్లోనూ కూడా సుఫలితాలు ఇస్తాడు. మిగతా రవి, బుధ, కుజ ఈ మూడు గ్రహాలు మాత్రము మనకి అంత శుభ ఫలితాలను ఇవ్వజాలవు.
అందుచేత శుభ అశుభాలు ఉండొచ్చు, లేదా ఇట్లా ఉండొచ్చు. కానీ శుక్రుడు మాత్రం రెండు రాసుల్లో కూడా సంచారం శుభప్రదంగానే ఉన్నది. అందుచేత ఇక్కడ మనం శుక్రుడు కూడా శుభగ్రహంగానే ఈ ఈ రాశి వారికి శుభగ్రహంగానే చూసుకోవాలి. అయితే మిగతా గ్రహాలన్నీ అనుకూలంగా లేవు అని చెప్పి మీరేం కంగారు పడక్కర్లేదండి. జాతకంతో కూడా సరిపోల్చి చూసుకోండి. ఎందుకంటే ఈ శని కానీ గురువు కానీ కేతువు కానీ సంవత్సరం పాటు పూర్తిగా, ఈ నెలే కాదండి, జూలై నెలే కాదు, మొత్తం సంవత్సరం అంతా కూడా అదే రాసుల్లో వాళ్ళ సంచారం జరుగుతుంది. కాబట్టి రోజు ఎలాగా మీరు మనం చెప్పుకుంటున్నట్టుగా నవగ్రహ స్తోత్రాలు శ్లోకాలు ఏవో చెప్పుకుంటున్నారు చెప్పుకోండి. నవగ్రహాలు చూస్తూ ఉండండి, వారానికి ఒక రోజున వెళ్తూ ఉండండి. ఇంకా ఆర్థిక పరిస్థితి ఏమైనా బాగున్నట్టయితే, కొంచెం ఇబ్బందులు కనుక ఎక్కువ ఉన్నట్టయితే ఈ శనికి గురువుకి కేతువుకి కొంచెం గురు ప్రభావం తగ్గిందనుకోండి, ఆదాయ వనరులు బాగా పడిపోతాయి, వచ్చే ఆదాయం తగ్గిపోయే అవకాశం ఉంటుంది. అందుచేత ఈ మూడు గ్రహాలకి ఏదైనా జపశాంతులు చేయించుకోండి. లేదు గురువుకి శనికి కేతువుకి నువ్వుల దానం దానం ఇచ్చుకోండి. సంవత్సరంలో ఒకసారో రెండుసార్లు ఇచ్చినట్టయితే ఆ దోషాలు కొంచెం పోయి కొంచెం మీకు మార్గం ముందుకు వెళ్ళడానికి మార్గం సుగమం అవుతుంది. దీన్ని చూసి కంగారు పడక్కర్లేదండి. జాతకంలో ఒక భాగం మాత్రమే, జాతకానికి అనుసంధానం చేసుకోండి. చేసుకుంటే మీకు ఖచ్చితమైన రిజల్ట్ వస్తుంది. ఏంటి ఏంటి జరుగుతుంది అనేది ఆ విధంగా చూసుకోండి. నిష్ణాతులైనటువంటి వారు చూపించుకోండి. అలాగే మీరు జపాలు ఏమైనా చేయించుకోవాలనుకుంటే కూడా మమ్మల్ని వాళ్ళు కూడా కొంచెము మంచి పండితుల చేత చేయించుకోండి. అట్లా మీకు ఏదైనా మా చేత చేయించుకోవాలి అనిపిస్తే మా నెంబర్ స్క్రోల్ అవుతూ ఉంటుంది చూడండి, ఆ నెంబర్కి ఫోన్ చేసి కూడా చేయించుకోవచ్చు. మీరు ఇక్కడే ఉండాలని లేదు, ఈ రాష్ట్రంలోనే ఉండాలని లేదు, హైదరాబాద్లోనే ఉండాలని లేదు, ఎక్కడున్నప్పటికీ వేరే దేశాల్లో ఉన్న వాళ్ళు కూడా చేయించుకోవచ్చు. దానికి మా నెంబర్ మీరు కాంటాక్ట్ చేసి. శుభం భూయాత్.